I H P company I H P Indian Home Pipes company దగ్గర సబ్ కాంట్రాక్టర్ చేసినాం. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు దాకా పనిచేసినప్పుడు ఒక నాగేశ్వరరావు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈ గారు ఉండే. ఆయన ఉన్నప్పుడు అంతా పేమెంట్ మంచిగా ఇచ్చి ఒక రెండు కోట్ల పేమెంట్ ఇచ్చారు. లాస్ట్కు కోటి యాభై లక్షలు ఆపి మా పేరు మీద మేము చేసిన పనికి వేరే వాళ్ళ పేరు మీద రికార్డు చేయించుకొని పైసలు ఐహెచ్పి కంపెనీ మేనేజర్ రామారావు అని వేరే వాళ్ళ పేరు మీద రాసుకొని తీసుకున్నాడు. నాకేమైనా రోజు రేపే రోజు రేపే లెక్కలు ఇక రోజు రేపే అని మూడు సార్లు కూర్చున్నాం. డేగ పోషెట్టి అని పెద్ద మనిషి, కామారెడ్డి నుంచి శ్రీనివాస్ అని వచ్చి ఒక ముగ్గురు నాలుగు పెద్ద మనిషి సాక్ష్యంలో లెక్క చేసి, ఇగో నీకు ఒక ముప్పై లక్షలు ఇస్తాం, మీ పిల్లలతో సంతకం పెట్టి నీ భార్యతో సంతకం పెట్టి. అరే నాకు కోటిన్నర రావాలా సార్, నాకు ముప్పై లక్షలు ఎందుకు ఇస్తామంటే నా మీద కేసు చేసారు. ఆర్మూర్ పోలీస్ స్టేషన్లో నిజామాబాద్లో కేసు చేసి నానా ఇబ్బందులు పెట్టి నేను సిపి దగ్గరికి పోయినా సిపి కూడా ఏం రెస్పాన్స్ చేయలే. పోయినా పాప సిపి కూడా వచ్చిన కాదు, పోతే ఆయన రెస్పాన్స్ లేకపోతే బాగా ఇబ్బందులు ఉండి మా భార్య మంచి లేక హాస్పిటల్ ఉంటే కూడా డబ్బులు ఇవ్వలే. ఆమె ఇప్పుడు మంచిగా లేకనే రాలేకపోయింది. నాకు ఈ కోటి యాభై లక్షలు ఇవ్వాల, పనిచేసిన బిల్స్ అని ఫోటోలు ఉన్నాయి, మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేస్తే కూడా చూపిస్తా. బాగానే బాగా బాకీలు తెచ్చుకున్న వాళ్ళు పానం మీద ఉన్నారు, ఏం లేదు. ఇప్పుడు మందు దాకా సత్యంత బాధలు ఉన్నాం మీరు. ఇప్పుడు మేము కుటుంబం, మా బాబు నేను మా పాప పెళ్ళికి కూడా ఇల్లు అమ్ముకొని పెళ్లి చేసిన, అంత ఇబ్బంది ఉన్నాం. ఐదేళ్ళ దినమా రోజు రేపే అంటాడు, రోజు రేపే అంటే పైసలు ఇయ్యడు. ఈ I H P Indian Home Pipes company I H P చాలా మంచి కంపెనీ, వాళ్ళ పనిచేస్తారు వాళ్ళు. అందులో ఉన్న ఈ ప్రాజెక్ట్ మేనేజరే రామారావు అని పెద్ద దొంగ, ఇది మొత్తం మా పేరు మీద పైసలన్నీ వేరే పేరు మీద దాచుకొని తీసుకున్నాడు. పనిచేసిన దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శతకోటి దండాలు, మా పైసలు ఇప్పేయగలరని మనవి. చూడండి మీరే దయదలిచి, లేకపోతే ఏం లేదు, ఈ దేశం దాగి మా కుటుంబం అంతా సావాల్సి వచ్చింది. స్వచ్ఛందంగా తయారున్నాం, దయదలిచి జర చూడండి.